గత ఐదేళ్ల వైసీపీ నాయకుల పాపాల పనులు ప్రజలకు శాపాలుగా మారాయని మాజీ ఎంపీ మార్గాని భరత్ సొంత అజెండాతో పనిచేసి అడ్డదిడ్డంగా దేవీచౌక్ పుష్కర్ ఘాట్లో రాళ్లు వేయడం వల్ల నిత్యం ప్రజలు ఇబ్బంది పడుతున్నారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. గురువారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నగరపాలక సంస్థ కమిషనర్ రాహుల్ మీనా కూటమి నాయకులతో కలిసి రివర్ ఫ్రంట్ పనులు పరిశీలించారు. అనంతరం పుష్కర్ ఘాట్ దేవీ చౌక్లో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వేసిన రాళ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఎన్నికల ముందు కూటమి నాయకులతో ప్రచారానికి వెళితే ప్రజలు, వ్యాపారులు ఏకేసీ కాలేజీ రోడ్లో హ్యాపీ స్ట్రీట్ తొలగించాలని, మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ స్తంభాలు తీసివేయాలని, దేవీ చౌక్ పుష్కర్ ఘాట్లో రాళ్లపై రోడ్డు వేయాలని అడిగారని, ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే లైట్లు, హ్యాపీ స్ట్రీట్ తొలగించామని, ఈ రాళ్ల విషయంలో విజిలెన్స్ విచారణ జరిగిందని, త్వరలో వీటికి మోక్షం కలుగుతుందని అన్నారు. వచ్చే మార్చి నాటికి రివర్ ఫ్రంట్ పనులు పూర్తవుతాయని నగరపాలక సంస్థ కమిషనర్ రాహుల్ మీనా చెప్పారు. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ప్రజలు కూర్చోవడానికి స్టేజీ కూడా ఏర్పాటు చేస్తున్నారని, అందరూ ఎంజాయ్ చేస్తారని ఆయన చెప్పారు. దేవీ చౌక్లో రాళ్లు పైకి లేచిపోవడం వలన రోజు ద్విచక్ర వాహనాలపై వెళ్లేవారు, పాదచారులు పడిపోతున్నారని, కాళ్ళు చేతులు విరిగిపోతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దేవీ నవరాత్రుల్లో ఎంతో మంది భక్తులు ఇలాగే పడి దెబ్బలు తగిలించుకున్నారని, తనకు తెలిసి ఈ రాళ్లు వేయించిన ప్రభుత్వాన్ని లక్ష మంది తిట్టుకుంటున్నారని ఆయన వ్యాఖ్యానించారు. ఈ రాళ్లు వేసి ప్రజాధనం దుర్వినియోగం చేశారని మండిపడ్డారు. త్వరలో రాళ్లు పూర్తిగా తొలగించడం లేదా పైన రోడ్డు వేయించడం చేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు హామీ ఇచ్చారు. రివర్ ఫ్రంట్ పనులు పూర్తవుతాయని, ఈ ప్రాంతం మంచి టూరిస్ట్ హబ్గా మారుతుందని, ప్రజలు కుటుంబాలతో ఇక్కడకు వచ్చి ఆస్వాదిస్తారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు మాట్లాడుతూ దేవీ చౌక్ పుష్కర్ ఘాట్లో అవగాహన లేకుండా రాళ్లు వేయించి మాజీ ఎంపీ మార్గాని భరత్ ప్రజాధనం దుర్వినియోగం చేశారని విమర్శించారు. దేవీ చౌక్లో రోజు పది పన్నెండు మంది పడిపోతున్నారని, వర్షం వస్తే పరిస్థితి మరీ దారుణంగా ఉంటుందని మండిపడ్డారు. జనసేన నగర ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ భరత్ రామ్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడని మండిపడ్డారు. భరత్ రామ్ అధికార మదంతో నగరంలో చేసిన పనులన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయని, వాటిని సరిచేసేందుకే చాలా సమయం పడుతుందన్నారు. ఉమా మార్కండేయ స్వామి ఆలయం మాజీ చైర్మన్ ఇన్నమురి దీపు మాట్లాడుతూ మాజీ ఎంపీ భరత్ రోమ్లో చూసి ఇక్కడ ఈ రాళ్లు వేయించి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని విమర్శించారు. వ్యాపారి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ దేవీ చౌక్ రాళ్ల వల్ల ప్రజలు, వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారని, వీటిని తొలగించి రోడ్డు వేయాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ను కోరామని చెప్పారు. కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు వారి వెంట ఉన్నారు.
ఈరోజు మనం అది ఎమ్మెల్యే గారు తర్వాత అదర్ రిప్రజెంటేటివ్తో పాటు ఇక్కడ ప్రామినేడ్ ఏరియా విజిట్ చేశాము. సో ఈ ప్లేస్లో ఒక మంచి పబ్లిక్ గురించి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ స్ట్రెచ్లో ఆల్రెడీ వన్ వర్క్ జరుగుతుంది. ట్వంటీ టూ క్రోర్కి ఖర్చు పెట్టి ఇది ఫేజ్ వన్లో ఫస్ట్ పబ్లిక్కే పబ్లిక్ స్పేస్ లాగా అట్ the same level అదే సిన్స్ మెయిన్ జంక్షన్ లాగా ఉంది కూడా. It will be giving a very good view. అదే rail and road cum bridge ఉంది. సో అదే బ్యాక్ డ్రాప్లో మనకి అదే వస్తుంది. ఆ తర్వాత స్టేజ్ కూడా అవుతుంది. ఇక్కడే స్టేజ్ రెడీ చేస్తే పబ్లిక్కి నార్మల్గా ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ లాగా we can plan some అదే కల్చరల్ ఈవెంట్స్ అక్కడ అలాగా స్పేస్ వస్తుంది. తర్వాత ప్రతి ఒక్క అన్ని ప్లేసెస్లో రెగ్యులర్ స్పేసెస్ తర్వాత ఎవ్రీ టెన్ మీటర్స్ ఫిఫ్టీన్ మీటర్స్లో మనం అదే బెంచెస్ కూడా పెట్టి పెడతాము. సో that పబ్లిక్కి కూర్చోడానికి ఈజీగా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ ఓపెన్ రివర్ వ్యూలో అదే స్పేస్ వస్తుంది. So this will becoming a very good cultural spot for all the public. ఇది మనం టైం లైన్ పెట్టి అదే మార్చ్లో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఆర్ఎంసీ తర్వాత ఇది ఫేజ్ వన్ ప్రాజెక్ట్లో ఇది ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ స్ట్రెచ్గా వర్క్ జరుగుతుంది.
అయితే నేను మాట్లాడేసి వెళ్తాను. మీరు వైఎస్ఆర్సిపి ప్రభుత్వ పరిపాలన సమయంలో ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఇది సొంత ఎస్టేట్ కింద, తన సొంత జాగా కింద నచ్చిన పనులు చేయడం జరిగింది. మేము ఎన్డీఏ కూటమి ఎన్నికలకి వెళ్ళినప్పుడు మూడు ప్రధానంగా అడిగేవారు అడిగేవారు చాలా అడిగేవారు. మూడు ప్రధానంగా అడిగారు. అంటే మేము వెమ్మటనే మా చేతిలో చేయగలిగేవి. ఏకేసీ కాలేజ్ దగ్గర హ్యాపీ స్ట్రీట్ తీయమన్నారు, మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ తీయమన్నారు, మూడవది దేవి చౌక్ పుష్కర్ ఘాట్ని రాళ్ళు తీయమన్నారు. స్వార్థ రాజకీయాల కోసం వ్యక్తిగత ఎజెండాతో రాళ్ళు వేశారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వంద మంది కాదు, వెయ్యి మంది కాదు, నాకు తెలిసి లక్షల్లో తిట్టుకొని ఉంటారు ఈ రాళ్ళు వేసినందుకు. సిగ్గు విడిచి ఇంకా రోడ్ల మీద తిరుగుతున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు చేసిన పాపాల వల్ల శాపాలైన అన్న విషయం వాళ్ళకి గుర్తు రావట్లా. మరి మేము కూడా సంవత్సరన్నర అయింది ఎందుకు డిలే చేసాము అని అంటే విజిలెన్స్ ఎంక్వైరీ చేసాం. Pushkar Ghat Devi Chowk vigilance enquiry report అయ్యింది, వాళ్ళు వెరిఫికేషన్ అయ్యింది. కాబట్టి ఇప్పుడు మీరు రోడ్లు ఏ చేసేసుకోవచ్చు అన్నారు. కమిషనర్ గారు, నేను, జనసేన ఇన్ఛార్జ్ గారు, తెలుగుదేశం మా కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడికి వచ్చాం. కమిషనర్ గారు కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు. స్వతహాగా ఈ రాళ్ళు చాలా బలంగా ఉంటాయి, ప్రాపర్గా లే చేస్తే అలైన్మెంట్ చాలా బాగుంటుంది. కానీ కకృతితో చేయించారు కాబట్టి పనులు అడ్డదిడ్డంగా అడ్డదిడ్డంగా ఉన్నాయి, అలలులాగా ఉన్నాయి, పైకి కిందకి పైకి కిందకి.
పడిపోతున్నారు, నడాలు జారిపోతున్నాయి, జారిపోతున్నారు, రాళ్ళు తన్నుకొని నడుస్తున్న వాళ్ళు దొర్లి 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 పడుతున్నారు. ఇప్పుడే చెప్తున్నారు, దేవిచౌక్ అమ్మవారి సంబరాలప్పుడు ఈ రాళ్ళు తన్నుకొని చాలా మంది భక్తులు ముందు పడిపోయారట. కూటమి నిర్ణయం తీసుకుంది, అతి దగ్గరలో పుష్కర్ ఘాటు దేవిచౌక్లో రాళ్ళు తీసేసి, రాళ్ళు తీయడమా లేదా రాళ్ళ మీదే లే లే చేయడమా, ఏది అనుకువగా ఉంటుందో ఆ కార్యక్రమం చేసి దీనికి శాశ్వత పరిష్కారం చూపించబోతున్నామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
రాజమండ్రి మహానగరం గురించి ఎలక్షన్ ముందే చెప్పాం. ఇప్పుడున్న మాజీ ఎంపీ రాజమండ్రి సుందరీకరణ అన్న పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అని చెప్తూనే ఉన్నాం. మేము ఆ రోజు ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ప్రజలు కొన్ని కోరికలు కోరారు. అందులో మొట్టమొదటిగా మార్కెట్, రాజమండ్రి మెయిన్ రోడ్ మార్కెట్లో పార్కింగ్ వీలు లేకుండా కేవలం ఈయన పబ్లిసిటీ పిచ్చి విషయంలో రోడ్డుకి అడ్డంగా, అంటే మధ్యలో ఉన్నదే చిన్నది, దానికి మళ్ళీ మధ్యలో వేసుకుని ఎలక్ట్రికల్ పోళ్ళు అన్నీ వేశారు. దానివల్ల వ్యాపారస్తులందరూ గగ్గోలు పెట్టారు. వాళ్ళకి ఆ రోజే చెప్పాం, కూటమి అధికారంలోకి రాగానే ఇమీడియట్లీగా అవి రిమూవ్ చేస్తా ఉన్నాం. రాగానే ఇమీడియట్లీగా అది రిమూవ్ చేయడం, ఈరోజు మార్కెట్ విశాలంగా అందరూ వ్యాపారస్తులందరూ మొగాళ్ళ ఆనందం చూస్తున్నాం. అదేవిధంగా వేరే మళ్ళీ యాపీ స్ట్రీట్, యాపీ స్ట్రీట్ అన్నది ఎంత విధంగా పబ్లిసిటీ చేశారో, ఆదివారం వచ్చిందంటే ఎవరో ఒకరు సినిమా సంబంధించిన వాళ్ళు లేకపోతే డ్యాన్స్ సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరిని తీసుకురావడం, అక్కడున్న ఎదుర్కొంటున్న ఇళ్లలో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అసౌకర్యంగా ఆ రోడ్డు అటుపక్క ఇటుపక్క మొత్తం క్రౌడ్ అయిపోయి అసలు ఎటు రాకుండా చాలా వాళ్ళు వాళ్ళైతే కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది, హైకోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. వాళ్ళకు కూడా ఆ రోజు మాట ఇచ్చాం, ఇటువంటి కార్యక్రమాలు ఏమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఏం చెయ్యం, అది నీట్గా వండిస్తాం, అలాగే సాయంత్రం పాటు వచ్చి సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకునేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఆ ప్రజల కోరిక తీరించేస్తుంది. తర్వాత ముఖ్యంగా మన పుష్కరాల ఘాటు దగ్గర, దేవీ చౌక్ దగ్గర ఈ రాళ్ళు చూసారా, కింద చూపించండి. ఇవి ఇవి అసలు ఎవరైనా ఏదైనా సుందరీకరణ అంటే ఏదైనా డబ్బులు ఖర్చు పెడుతున్నామంటే అది ప్రజాధనం, మన మన ధనం మన ఇష్టం. అది ప్రజాధనం ఖర్చు పెడుతున్నా అంటే ఎంతో ఆలోచించాలి, ఎంతో మేధావిగా ఆలోచించాలి. ఈరోజు మా కూటమి ప్రభుత్వం పార్కులు పార్కులు సుందరీకరణ చేస్తున్నాం. ఒక్కొక్క కొత్త పార్కులు ప్రతి వార్డులోనే మంచి పార్కులు చేస్తున్నాం. ఆ పార్కులు చూడండి ఎంత ఉపయోగకరంగా ప్రతి రూపాయి కూడా వాల్యుబుల్గా ఖర్చు పెడుతున్నాం. అది మైండ్ తోటి పెట్టుకోవాలి, అంతేకాని మనకే పబ్లిసిటీ పిచ్చి ఉంది. మనకున్న గతంలో చెప్పినట్టు ఏదో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్కి కక్కుర్తి పడి ఈరోజు ఎంతమంది అవస్థ పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఏ ఈ రెండు కూడా పుష్కర ఘాట్ దగ్గర దేవీ చౌక్ దగ్గర ఇమీడియట్గా తీయ తీయించాలని మేము అనుకున్నాం. కానీ ఇది అసలు ఎందుకు వేసినట్టు అది ఇది అని మేము విజిలెన్స్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. విజిలెన్స్ రిపోర్టు దానివల్ల లేట్ అయింది. వాళ్ళు ఈరోజు మొన్ననే క్లియరెన్స్ ఇచ్చారు, దీని మీద లేరు కానీ ఏదైనా వేసుకోవచ్చు అని చెప్పారు. దాన్ని బట్టి ఈరోజు ఎమ్మెల్యే గారు కమిషనర్ గారు అందరం కలిసి ఈరోజు చూడటం జరిగింది ఇమీడియట్గా. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరం. అసలు బ్రాండ్ అంబాసిడర్ రాజమండ్రికి దేవీ చౌక్ అంటే, అటువంటి దేవీ చౌక్ ఉత్సవాల్లో చాలామంది లక్షలాది మంది ప్రజలు పాల్గొంటారు. వాళ్ళు ఎన్ని అవస్థలు పడ్డారో ఆ అమ్మవారికి తెలియ. ఎందుకంటే ఈ చూడండి ఎంత అప్ అండ్ డౌన్, పెద్దోళ్ళు అయితే రాళ్ళు తగులుకుని పడిపోవడం, ఏ వర్షం వచ్చిందంటే ఈ గోతులు అప్ అండ్ డౌన్స్ చేసిన వాళ్ళు ఓన్లీ నాలెడ్జ్గా ఉంటే సాఫీగా చేసుకుని ఏదైనా ప్లాన్గా చేసుకున్నా సరిపోయేది. ఏదో ఈ కక్కుర్తి అనమాట, ఈ డబ్బులు కొత్త సొంత అదే అతని జేబులోంచి తీసేస్తే దాని వాల్యూ తెలిసింది. మేము మొదటి నుంచి చెప్తానున్నాం ఈ ఈ మాజీ ఎంపీకి, ఈరోజు ప్రజలు తిరగబడి ఈరోజు కనీసం ఒక ప్రత్యర్థికి డెబ్బై రెండు వేలు మెజార్టీ వచ్చాయంటే ఎంత అసంతృప్తి ఉన్నారో చూడు నీ మీద. అయినా సరే ఇటువంటి ప్రజాధనాన్ని మేము అదే అడుగుతున్నాం ఎమ్మెల్యేని, ఏంటి మీరు చేంజ్ చేస్తారు, ఓకే, దీని మీద మళ్ళీ మీరు ప్రజాధనాన్ని తీసుకొస్తారు, మళ్ళీ తీసుకొచ్చి దీని మీద లేయర్ అయితే వేసేస్తారు. అంతకు ముందు ఇంత ఖర్చు పెట్టారు, దీనివల్ల నష్టం ఎవరి దగ్గర వసూలు చేస్తారు? ఇది ఈ నష్టం ప్రజలది. జనసేన పార్టీ అడుగుతుంది, ఈ నష్టం ప్రజల నష్టం, ఈ నష్టాన్ని ఎలా పూర్తి చేస్తారు? అతని దగ్గర మీరు వసూలు చేస్తారా, లేకపోతే ఆ రోజు ఎవరాళ్ళు దీన్ని ప్రతిపాదించారో వాళ్ళందరి దగ్గర వసూలు చేసి చేస్తారా? అది మీరు చెప్పాలి ఎమ్మెల్యే గారు. ఎందువల్లంటే ఇది చాలా సున్నితమైన విషయం దేవాలయాల దగ్గర. ఎందుకంటే మనం సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాం. ఎందు పుష్కరాలు ఎంత కోట్లాది మంది వస్తారు వచ్చి రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు, అది అది ఎంత ప్రమాదకరం. అలాగే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి వస్తారు, దేవీ చౌక్ ప్రతి వారం వేల మంది ఇక్కడ భక్తులు వస్తుంటారు. వీళ్ళందరూ అసౌకర్యానికి గురవుతున్నారు. ఇమీడియట్లీగా చెప్పాము, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు బాగా స్పందించారు. స్పందించి ఇమీడియట్గా దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు. నేను నా ఉద్దేశం ఏంటంటే, ఇతను మాజీ ఎంపీ గారు ఆ రోజు ఎలా ఎలక్షన్ ఓడిపోవడమే కాకుండా ఇటువంటి దుర్వినియోగం చేశాడు కాబట్టి అతన్ని అసలు ఎన్నికలనే భయ బహిష్కరించాలి ఇతన్ని. ఎందుకంటే ఇతను అనర్హుడు, ఎన్నికల్లో నిలబడడానికి అనర్హుడు. ఇంత ప్రజాధనాన్ని వృధా చేయడం. ఆ రోజు ఏది మెయిన్ రోడ్లో గగ్గోలు పెట్టారు వ్యాపారస్తులు, మాట వినలే, అహంకారం, పబ్లిసిటీ పిచ్చి. మేము అప్పుడు అంటున్నాం, ఇప్పుడు అంటున్నాం, ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు అనుభవిస్తుంది ఎవరు? ప్రజలు. ప్రజల ధనం వృధా అవుతుంది. మా బాధ అది. అర్థమైందండి?
వాళ్ళకి డైరెక్షన్ ఎవరు ఇచ్చారో తెలియదు కానీ ఈ దేవి చౌక్ పుష్కర్ ఘాటు ఏదైతే ఈ కార్యక్రమం తలపెట్టారో దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. అనేక మంది ఇప్పుడే పుష్కర్ ఘాట్లో అక్కడ ఉన్న వ్యక్తులు వ్యాపారం చేసుకున్న వాళ్ళందరినీ పిలిచి అడిగితే రోజు పది పన్నెండు మంది బళ్ళు మీద స్కిడ్ అవుతున్నారని, వర్షం వచ్చితే మరీ దారుణంగా ఉందని, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉందని చెప్పి అంటున్నారు. ఇవాళ గతంలో లాగా అందరూ బలంగా ఉండలేదు, ఇలా స్కిడ్ అవుతే చాలు కాలు చేయ ఫ్రాక్చర్ అయ్యే పరిస్థితిలో ఉంది. ఈ ఇబ్బందిని తొలగించడానికి ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే ఈ కార్యక్రమం తలపెట్టాలి. కానీ మా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టు దీని ఎంక్వైరీ విజిలెన్స్ ఎంక్వైరీ అయ్యే వరకు విజిలెన్స్ వారు ఆపమనడం వల్ల ఇన్నాళ్ళు లేట్ అయింది. విజిలెన్స్ ఎంక్వైరీ అయ్యింది, నివేదిక వాళ్ళు ఇచ్చుకుంటారు దీని మీద. ఇప్పుడు అర్జెంటుగా ఈ ఏదైతే ఈ రాళ్ళ మీద తక్కువ అసలే ఇప్పుడు గవర్నమెంట్ గతంలో గత ప్రభుత్వం గవర్నమెంట్ సొమ్ము చాలా దుర్వినియోగం చేశారు. అలా కాకుండా ఈ రాళ్ళు మొత్తం తీసి చెయ్యాలా, లేకపోతే దీని మీద ఒక లేయర్ కింద సక్రమంగా వేయాలా, ఏది ఖర్చు తక్కువ అవుతుంది, ప్రజాదానం కాబట్టి ప్రజాదానం పాడు చేయకుండా అందరికీ ఉపయోగపడేలాగా కమిషనర్ గారు, గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు దీనికి ప్రజలందరికీ కూడా అతి త్వరలో ఈ ఇబ్బందిని తొలగించే బాధ్యత ఎమ్మెల్యే గారు, కమిషనర్ తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.